ఒక చెరువులో మూడు చేపలు ఉండేవి. ఈ చేపలు మంచి మిత్రులు. ఒకసారి వేసవి సమీపిస్తున్న సమయం అది. వేసవి ధోరణి చూస్తుంటే ఈసారి నీటి కొరత ఏర్పడే అవకాశం ఉంది. చెరువులో కూడా నీరు తగ్గే అవకాశం కనబడుతోంది. దాంతో ఒక చేప తన మిత్రులైన ఇద్దరు చేపలతో ఇలా అంది, చూస్తుంటే ఈసారి వర్షాభావ పరిస్థితులు ఉండేలా ఉన్నాయి, వేసవి తీవ్రంగా ఉంది, నీటి ఎద్దడి రావచ్చు, చెరువులో కూడా నీటి పరిమాణము తగ్గవచ్చు. అలాంటప్పుడు మనను మత్స్యకారులు సులభంగా పట్టుకోగలరు, చేపలు పట్టేవారు. నీరు తగ్గే వరకు మనము చాలా సులభంగా దొరికిపోతాం. అందువల్ల ఈ దురవస్థ రాకముందే జాగ్రత్త పడదాం. ఈ చెరువు తూముగుండా మన కాలువల ద్వారా మనము మరో చెరువులోకో నదిలోకో వెళ్ళిపోదాం అని మొదటి చేప ప్రతిపాదించింది. దానికి మిగతా రెండు చేపలు నవ్వాయి. ఏంటి నువ్వు చాలా ఓవర్గా ఊహించుకుంటున్నావు, మనం ఎన్నేళ్ల నుంచి ఈ చెరువులో లేము, ఎన్నడూ లేనిది ఇప్పుడే వస్తుందా, నీదంతా ఎగ్జాగరేషన్, అనవసరపు భయాలు ఏమీ కాదు అన్నారు. అయితే మీ ఇష్టం అని చెప్పి మొదటి చేప తాను అనుకున్నట్లుగానే చెరువు నుండి చిన్న పిల్ల కాలువలకు అలా అలా ఇంకో చెరువుకు అలా వెళ్తూ చివరికి నీరు ఎక్కువ ఉన్న చోటికి చేరుకుంది. ఇక ఆ మొదటి చేప అన్నట్లే కొన్ని వారాల తర్వాత వేసవి తీవ్రమైంది, చెరువులో నీటి స్థాయి బాగా తగ్గిపోయింది. దాంతో మత్స్యకారుడు వచ్చాడు, చాలా సులభంగా చేపలు పట్టొచ్చని. ఈ రెండు చేపలు మత్స్యకారుని వలకు చిక్కుకున్నాయి. ఆ రెండు చేపలు తీసుకొని మరో చోట చేపలు పట్టడానికి వెళ్ళాడు. సో అక్కడ ఈ రెండు చేపలను ఒడ్డు మీద ఉంచి ఆ మత్స్యకారుడు ఆ కొత్త ప్లేస్లో వల పన్నటానికి వెళ్ళాడు. ఈ రెండు చేపల్లో ఒక చేప శవంలాగా పడి ఉన్నట్లు నటించింది, అంటే అచేతనావస్థలో ఉన్నట్లు. ఇంకో చేప మాత్రం కొట్టుకోవడం మొదలుపెట్టింది, గిలగిలా కొట్టుకోవడం. సో మత్స్యకారుడు మళ్ళీ వల పన్ని ఈ చేపలను తీసుకోవడానికి వచ్చాడు. అప్పటికి అచేతనావస్థలో చచ్చిపోయినట్టు పడి ఉన్న చేపను వదిలేసి ఇంకో గిలగిలా కొట్టుకుంటున్న చేపను తీసుకొని వెళ్ళిపోయాడు. సో ఈ మూడు చేపల కథ మనకేం చెప్తోంది? మూడు రకాల స్వభావాలను చెప్తోంది. చేపలకే కాదు మనుషులకు కూడా వర్తించేటువంటి స్వభావం. మొదటి స్వభావం ఏంటంటే చాలా ముందు చూపు, దూరదృష్టి ఉన్నటువంటి చేప. రాబోయే ప్రమాదాన్ని బాగా ముందుగా ఊహించగలిగింది, రాబోయే అవసరాన్ని కూడా గుర్తించింది. అందుకే చాలా హాయిగా ఆ పరిస్థితి నుంచి, ప్రమాదం నుంచి తప్పించుకొని చాలా సురక్షితంగా ప్రశాంతంగా జీవిస్తుంది. రెండవ చేప మొదటి చేపలాగా ముందు చూపు లేదు, దురదృష్టి లేదు, కానీ కష్టం వచ్చిన తర్వాత ఆలోచించడం మొదలుపెట్టింది. కష్టం అపాయాన్ని చూశాక ఉపాయం ఆలోచించింది. ఆలోచించి చనిపోయినట్లుగా అచేతనావస్థలో నటించి బయటపడింది. సో ఆ తర్వాత మత్స్యకారుడు ఆ ఒక్క చేప పట్టుకుని వెళ్ళిపోయాక ఈ చేప మెల్లగా ఆ పక్కనున్న నీటి దాంట్లో పడి నీటి దాంట్లోకి పక్కనున్న చెరువులోకి వెళ్ళిపోయింది. సో అలా ప్రమాదాన్ని తప్పించుకుంది రెండవ చేప. కానీ మూడవ చేప ముందు చూపు లేదు, అపాయం వచ్చాక ఉపాయం తోచలేదు, ఆలోచించలేదు, అలాగే ఉండిపోయి మత్స్యకారుని చేతికి చిక్కింది. మన జీవితాలకు కూడా అన్వయించుకున్నారనుకోండి, మీరు చాలా ముందుగానే పరీక్షలకు ప్రిపేర్ అయ్యారనుకోండి, ఈరోజు చెప్పిన పాఠం ఈరోజే నేర్చుకున్నారు, లేదు కనీసం వారానికి చివరిలోగానైనా ఆ వారంలో చెప్పిన పాఠాలు నేర్చుకున్నారు, పోనీ అన్ని నెలకోసారైనా ఆ నెలలో చెప్పిన పాఠాలన్నీ నేర్చుకున్నారు. మీరు ఎగ్జామ్స్ వచ్చే టైంకి ఏ టెన్షన్ ఉండదు. మీరు మొదటి చేప ఉత్తముడు అంటారు. ఇక రెండవ చేప లాగా మీరు పరీక్ష సమయానికి మీకు ఒక నెల ముందు అప్పుడు జ్ఞానోదయం కలుగుతుంది. నేను ఏడాదంతా చదవలేదు, ఇప్పుడన్నా లేవకుండా కూర్చొని చదువుతాను అని పరీక్షకు నెల 2 నెలల ముందు గట్టిగా చదివి పరీక్ష గట్టెక్కుతాడు. మూడవ చేప లక్షణం అంటే రెండవ చేప లక్షణం మధ్యముడు అంటారు. మూడవ చేప లక్షణం ఉన్నవాడు అధముడు. పరీక్ష రోజు కూడా చదవడు, పరీక్షలు రాస్తాడు, పరీక్షల్లో ఫెయిల్ అవుతాడు, లేదా కాపీ కొట్టడానికి ప్రయత్నించి దొరికిపోతాడు, వాడు అధముడు. ఇలా పరీక్షల్లో కూడా మూడు చేపల్లాగా ఉత్తముడు, మధ్యముడు, అధముడు ఉండొచ్చు. అలాగే ఆర్థిక క్రమశిక్షణలో కూడా మన చుట్టూ కనబడతారు, చాలా ముందు చూపుతూ ఆలోచిస్తారు, ఖర్చు పరిమితం చేసుకుంటారు, పొదుపు చేసుకుంటారు, ఆదాయాన్ని పెంచుకునే పద్ధతులు ఆలోచిస్తుంటారు. వారు జీవితంలో రిటైర్మెంట్ దశకు వచ్చే వరకు చాలా హాయిగా జీవిస్తారు. పిల్లలు సెటిల్ అవుతారు, ఏ కష్టాలు లేకుండా బ్యాంక్ బ్యాలెన్స్ ప్రశాంతంగా బ్యాంక్ బ్యాలెన్స్తో బతుకుతారు. ఇక వారు ఉత్తముడు. మధ్యముడు ఏం చేస్తాడంటే ఖర్చు పెడుతూ ఉంటాడు, కానీ ఖర్చు బాగా పెరిగినప్పుడల్లా ఆదాయం తెచ్చుకోవాలని స్పృహ వచ్చి అప్పుడప్పుడు కష్టపడి ఆదాయాన్ని కూడా పెంచుకుంటాడు. సో తనకు ప్రమాదం వచ్చినప్పుడన్నా జాగ్రత్త పడుతుంటాడు, కొంత ఖర్చును తగ్గించుకుంటాడు లేదా ఆదాయాన్ని పెంచుకుంటాడు. చివరకు రిటైర్మెంట్ దశకు ఎంతో కొంత ప్రశాంతంగా జీవిస్తాడు. మూడో వ్యక్తి మొదటి నుంచి కూడా ఆదాయాన్ని ఆలోచించడు, ఖర్చు మాత్రమే చేస్తుంటాడు, అప్పుల పాలవుతాడు. చివరకు కష్టపడి సంపాదించే శక్తి శరీరంలో లేనప్పుడు నానా కష్టాలు పడతాడు. అందువల్ల ఈ ఉత్తముడు, మధ్యముడు, అధముడు అనే మూడు రకాల చేపల్ని మన మా జీవితాలలో అన్ని సందర్భాల్లో కూడా అన్వయించుకోవచ్చు. ఓ రాజకీయ నాయకుడు ఎన్నికల్లో గెలవడంతోనే 5 ఏళ్ళు పవర్లో ఉంటాడు. నాకు 5 ఏళ్ళు ఉంది కదా పవర్, చివరి ఏడాదిలో చూసుకున్నానులే అని ప్రజలను పట్టించుకోకపోతే అధముడుగా అవుతాడు, ఎన్నికల్లో ఓడిపోతాడు. మొదటి తర రాజకీయ నాయకుడు దూరదృష్టితో, ముందు చూపుతో మొదటి రోజు నుంచే జనరంజక పాలన ఇవ్వాలని ఆలోచిస్తే 5 ఏళ్ల తర్వాత ఆటోమేటిక్గా ఏ ప్రచారం చేయకుండా గెలుస్తాడు. అది ఉత్తముడుకు ఉండే లక్షణం. మధ్యముడు ఏం చేస్తాడు? కనీసం ఒకటో రెండో ఉప ఎన్నికల్లో దెబ్బ తగిలితే, ఓడిపోతే అప్పుడన్నా అర్థమవుతుంది, అయ్యో నేను నా పట్ల ప్రజలు ఏదో అసంతృప్తితో ఉన్నట్లున్నారు, మా పాలన పట్ల ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారు అని అర్థం చేసుకొని జాగ్రత్త పడతాడు, తప్పులు సరి చేసుకుంటాడు, ఎన్నికల సమయానికి విజయం సాధిస్తాడు మధ్యముడు. ఇక అధముడు ఏం చేస్తాడు? సో ముందు చూపు ఉండదు, మధ్యలో దెబ్బలు తగిలినప్పుడు అర్థం కాదు, ఇవన్నీ తన తప్పులు కాదు ప్రజలదే తప్పులు అనుకుంటాడు. చివరికి ఎన్నికల వరకు కూడా కనబడుతున్నా గుర్తించడానికి నిరాకరిస్తాడు. ఎన్నికలయ్యాక పశ్చాత్తాపం తప్ప ఇంకేమీ మిగలదు. అందువల్ల ఈ ఉత్తమ చేప, మధ్యమ చేప, అధమ చేప, ఈ మూడు రకాల చేపల్ని మూడు రకాల మనుషుల ప్రవర్తనకు, స్వభావానికి మనము అద్దం పడతాయి. అందువల్ల మనము ముందు చూపున్న చేప అవుతామా, లేదా అపాయం వచ్చినాక ఉపాయం ఆలోచించే చేపనైనా అవుతామా? అవకాశం ఉన్నంత మేరకు మనం మొదటి చేప కావాలి. కనీసం రెండో చేప అయినా పర్వాలేదు, మూడో చేప అయితే మాత్రం ఇంతే సంగతులు.